गुरुर्ब्रह्मा गुरुर्विष्णो गुरुदेवो महेश्वरः गुरुसाक्षात्परब्रह्मा तस्मै श्रीगुरवे गुरु नमः आदित्योर्कोरविर्भानुर्भास्करश्च दिवाकरः मार्ताण्डस्सविताहे तीक्ष्णां शन्मिहिरो रविः यः कर्ता जगतां भक्ता సంహత ప్రణమామి ప్రణమామితమాదిత్యము బహిరంతస్తమోపహం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశి ఎట్లా ఉందో చూద్దాం ఈ కుంభరాశికి శని ద్వితీయానికి వచ్చాడు కానీ ఈ ద్వితీయానికి వచ్చిన శని మళ్ళీ వక్రించి వెనక్కి వచ్చాడు ద్వితీయానికి వచ్చిన శని ధనాధిపతి ధనాన్ని రక్షిస్తాడని కాదు ఇప్పుడు నవంబరు ఇరవై ఏడు వరకు వక్రించి ఉన్నటువంటి శని వల్ల ధనాన్ని భక్షిస్తాడు రక్షించడు కనీసం ఎట్లా ఉంటుందంటే మతి స్థిమిత ఉండదు డబ్బులు బ్యాంకు నుంచి నాలుగు లక్షలు తెచ్చామనుకో ఎక్కడ పెట్టాలి బిల్ వల్ల పెట్టుకోవాలి తొందరగా బాత్రూమ్ పోవాలని మంచం మీద పెట్టి బాత్రూమ్కి వెళ్తావు నువ్వు వచ్చే లోపల ఎవడో కొట్టేస్తాడు ఇంట్లో అందరి మీద అనుమానమే ఎవడో వాకిట్లోకి వస్తాడు చూస్తాడు తీసుకుంటాడు వాడు వెళ్ళిపోతాడు వాడు వచ్చింది తీసుకెళ్ళింది కూడా ఎవడే తెలియదు ఇట్లాంటి పరిస్థితి వస్తుంది మొన్న ఒక చోట ఇదే జరిగింది పెళ్ళి లగ్నాలు పెట్టుకున్నారు ఈ నెలలో పెళ్ళి తిరగాలి పొలం మూడు ఎకరాల పొలం అమ్మారు దాదాపు ఒక ముప్పై లక్షలు క్యాష్ తెచ్చారు క్యాష్గానే మాకు ఇవ్వమన్నారు నానా వస్తబడి వారు నెల రోజులు కూర్చొని చేప కాస్త చేప కాస్త ట్రా చేసుకొని ముప్పై లక్షలు తీసుకొని ఇంటికి వచ్చారు ఇంట్లో బీరువాలో పెట్టుకున్నారు తెల్లవారు వస్తారు నిశ్చయిత అమృతాలు పుచ్చుకోవాలి ఆ టైంలో పెట్టాడో ఎట్లా జరిగిందో దేవుడు తెలియాలి రాత్రికి రాత్రి ఇంట్లో బిరువా డబ్బులు ముప్పై లక్షలు పోయినాయి చీర ఎవరు తీశారో ఎట్లా పోయింది ఎవరికి అర్థం కాదు మరి ఎవరైనా సరే ఇప్పుడు ఏమవుతుంది పెళ్లి చేస్తున్నాం అంటే అమ్మాయికి ఏం పెడుతున్నారు అబ్బాయికి ఇస్తున్నారు ఇవే వాళ్ళకి రెండో పని లేదు ఇది ఎవడో దొంగముండవాడు వింటాడు కాచేస్తాడు చూడండి ఆ పిల్లల్ని మళ్ళీ పొలం లేదు అమ్మటానికి ఆ పిల్ల పెళ్లి చేయటానికి లేదు వాళ్ళు పిల్లల్ని చేసుకో అన్నారు మరి పిల్ల పిల్లవాడు ఇష్టపడ్డారు కానీ పెళ్ళయ్యే పరిస్థితి లేదు ఈ పరిస్థితుల్లో ఏం కావాలి తల్లిదండ్రులు ఏం కావాలి ఆ పిల్ల ఏం కావాలి ఈ పరిస్థితి నిజంగా జరిగింది మరి ధర్మం అయితే నిశ్చితార్థం దాకా వచ్చినటువంటి పెళ్ళి తాంబూరాలు పచ్చుకున్నారు అయితే అనేది పూలదండలు వేసి ఫోటోలు తీసి భోజనాలు పెట్టి పెళ్ళంతా చేస్తున్నారు ఎందుకంటే కట్నం ఇచ్చిన తర్వాత మా అమ్మాయి పెళ్ళి కాలేదు అంటానికి వీళ్ళే పెళ్ళి అయిందని కోర్టులో వేయటానికి ఆధారం కోసమని పూలదండలు వేయకూడదు పూలదండలు వేస్తే పెళ్ళైన దాని కింద లెక్క మరి పెళ్లి రోజు వరకు ఉంటారో వీళ్ళు అడ్డం తిరుగుతారో వీళ్ళు ఎవరూ తీసుకుపోతాడో అనుమానంతో ఆ విధంగా చేస్తున్నారు తెల్లవారి పెళ్ళి నిశ్చితార్థం జరగాలి ఆగిపోయింది వాళ్ళ పరిస్థితి ఏమిటి చివరికి నాబోట వాడిని అడిగితే ఇదే చెప్పా డబ్బులు వస్తాయి రావు తర్వాత సంగతి వాళ్ళు బతుకుండాలి అంటే ఆ పిల్ల తల్లిదండ్రులు బతకాలి అంటే చావకుండా ఉండాలంటే ఆ పిల్లని పిల్లవాడు పిల్లవాడు పెళ్లి చేసుకుంటే మంచిది వాళ్ళు చచ్చిన తర్వాత ఆ పాపం చుట్టుకొని మీ వంశం నాశనం అయిపోతుంది ఇది బాగా ఆలోచించండి అని చెబితే తల్లిదండ్రులు కూడా ఒప్పుకోరా చివరికి ఆ పిల్లవాడు ఏమైనా సరే నేను ఆ పిల్లనే చేసుకుంటానని చేసుకున్నాడు మరి వాళ్ళ పూర్వజన్మ పుణ్యం ఏదో ఉండి ఆ పెళ్లి జరిగింది మరి రిపోర్టు చేశారు కేసు అయింది అది ఏమైందో మనకు తెలియదు ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి ఈ కుంభరాశి వాళ్ళకి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది ఈ కుంభరాశిని గురించి ఏం చెప్పాలో నాకు తోచటంలా ప్రతి వాళ్ళు కూడా తనకి రావాల్సిన రూపాయి రాక బతకాలో చావాలో తెలియక చాలా బాధపడుతున్నారు ఈ కుంభరాశికి ఎవరైనా దిక్కుంటే దేవుడే దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కుట పిల్లలకి స్నానం చేయించి శ్రీరామరక్ష అంటారు శ్రీరామరక్షని వాళ్ళంటే మనం చేసుకొని తన చుట్టూతో నిడుచిప్పుకొని సర్వ జగద్రక్ష శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అందరినీ రక్షించేవాడు రామచంద్రమూర్తి అందువల్ల శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అనుకొని ఎటువంటి కష్టాలు వచ్చినా ధర్మానికి నిలబడాలి ధర్మో రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్న ధర్మం రక్షిస్తుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూసుకోవడం చాలా అవసరం ఎవరైనా సరే ఈ కుంభరాశి వాళ్ళకి ఆడపిల్ల ఉంటే కన్యాదానం చేసి వివాహం కనుక చేస్తే వాళ్ళ ఈ దోషం మొత్తం పోతుంది దశపూర్వేశాం దశాపరేషాం పది వంశ పది జన్మల్లో చేసిన పాపం కన్యాదానం వల్ల పోతుందట అటువంటి కన్యాదానం చేయాలి కాదండి తల్లిదండ్రులు లేని పిల్లలు దరిద్రులు ఉండి ఆ పిల్ల పెళ్లి చేయలేకపోతే కనీసం మీ తప్పు తెచ్చైనా సరే కుంభరాశి వాళ్ళు ఆ పిల్లకి కన్యాదానం చేసి పెళ్లి చేయండి మీ సమస్త బాధలు సమస్త పాపాలు నివృత్తి అవుతాయి ఈ కుంభరాశి వాళ్ళు అట్లా చేస్తేనే మీరు బాగుపడతారు అంత బాగుపడాలనుకుంటే నేను చెప్పిన పని చేయండి ఎక్కడైనా సరే కనీసం పెళ్ళి జరిగే చోట కనీసం ఒక యాభై మంది భోజనం ఖర్చున పెట్టండి కాదండి అన్నిటికంటే ఏ స్వీటో ఏ హాట్ అందరికీ వచ్చేట్టుగా ఇవ్వండి ఇంత చేయటం అన్నిట్లోకి కూడా విశేషమైంది విస్తళ్ళు విస్తళ్ళు చాలా విశేషమైనవి విస్తరళలు అయితే అందరు ఇస్తారు అందరూ ఇస్తాడు ఇస్తారు నిత్యం మోసుకుని పోవాలి ఏమీ లేని వాళ్ళు అయితే విస్తరళ ఇవ్వండి దేవుదేవతలు మీకు అన్ని విధాలా బాగుంటే భోజనం ఖర్చులో కొంత ఖర్చు పెట్టండి ఏ పెళ్ళైనా చేయండి ఈశ్వరుడికి రోజు అభిషేకం చేయించుకోండి ఒక బ్రాహ్మడు నెల రోజులు బతికేటట్టుగా జ్ఞాసం ఇవ్వండి దరిద్రులైన వాడిని పోషించండి అంటే నన్ను పోషించమని నేను అడగట్లేదు నేను ఎవరికి చేయి చాపలేదు ఊరికి నేను ఇస్తే తీసుకుంటాను నేను సిద్ధంగా లేను నా లాంటి వయసు వాళ్ళు జరక్క పిల్లలు అన్నం పెట్టక బాధలు పడేవాళ్ళు ఉన్నారు అట్లాంటి వాళ్ళని ఈ నవంబర్ నెలలో ఈ శని దోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక నెల రోజులు వాళ్ళకి భోజనం పెడితే భోజనం మిమ్మల్ని పెట్టమని కాదు బ్రాహ్మణుడు మీరు వండి పెడితే తిండవు మరి ఆ బ్రాహ్మణుడు బతకాలంటే ఆ బ్రాహ్మడికి అన్నదానం చేయాలి అన్నదానాన్ని మించింది లేదు ఒక బ్రాహ్మడు ఒక నెల రోజులు అన్నట్టుగా అప్పు ఉప్పు గ్రాసం అంతా ఇవ్వండి వాళ్ళు బతుకుతారు మీ దోషాలు పోతాయి మరి ఈ విధంగా ఉంటే మీకు అన్న విధాలా బాగుంటుంది దానికోసమే అన్నదానం ఒక అధిక దానం లేదన్నారు అటువంటి దానం చేస్తే మీరంతా బాగుంటారు స్వస్తి